ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే పైల్స్. పైల్స్ అనేది చాలామందికి కామన్గా చూస్తున్నాము. ఈ పైల్స్ వ్యాధి అనేది అదొక జబ్బు అయితే కాదని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఇది ఒక లైఫ్ స్టైల్ డిసీజ్ లాంటిదే. అంటే మనం తిన్న ఆహారము, మనం చేసే డే టు డే లైఫ్, వీటి వల్ల కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎందుకు వస్తుంది అనేది మనకు చెప్పాలి అంటే, ఎక్కువగా మనం తినే ఆహారంలో సరైన పోషకాలు అనేది కాదుగా, దీనికి మనం తినే ఆహారం ఏదైతే ఉందో జంక్ ఫుడ్ అంటాం కదా, అటువంటివి తినడము, మోషన్ వచ్చిన మోషన్ పోకపోవడము, మోషన్ 2 రోజులకు 3 రోజులకు కూడా కొంతమంది పోకుండా ఉంటారనమాట. వీటి వల్ల ఏమవుతుందంటే ఆ ఏరియాలో కొంచెము ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ కావడమే కాకుండా, మీరే గమనించండి, ఒక్కోసారి కింద ప్యాచులెన్స్ లాంటిది ఒక గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంటుంది కదా మనకు అప్పుడప్పుడు. ఎప్పుడైతే అది వస్తుందో రోజు రోజు మోషన్ పోయే వాళ్ళ దగ్గర అంత స్మెల్ అనిపించదు మనకు. 2 రోజులు 3 రోజులు 4 రోజులకు ఒకసారి మోషన్ పోయే వాళ్ళ దగ్గర ఆ పక్కన కూర్చుండే వాళ్ళకు కూడా చాలా వరకు దాన్ని ఫేస్ చేస్తుంటారు. అంటే మనకు చెప్పలేక వాళ్ళు ముక్కు మూసుకుని బయటికి పోయే అవకాశాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఇదంతా ఏంటంటే ఆ విధంగా ఏదైనా 2-3 రోజులు స్టోర్ ఉంటే మనకు లోపల ఏమవుతుందంటే అక్కడ ఒక ఇన్ఫెక్షన్ కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఉన్నది అక్కడ దాన్ని అక్కడ మోషన్లో మలంలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా శరీరం పీల్చుకొని అక్కడ గట్టిగా దాన్ని తయారు చేసే అవకాశం ఉంటుంది. ఆ గట్టిగా అయినప్పుడు ఏంటంటే ఆ మోషన్ వెళ్ళేటప్పుడు అక్కడ చీరుకుపోవడమా లేదా ఇంకోటి కావడమా జరుగుతుంది. ఆ చీరుకుపోయినప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ ఉన్న వెయిన్స్ అనేటివి, పైల్స్ అంటే ఏమైనా ఏం కాదండి, అక్కడ ఉన్న మనకు ఏదైతే యానస్కు అంటే మన గుదం దగ్గర ఏదైతే ఈ బ్లడ్ సప్లై మనం ఆర్టరీస్ నుంచి వచ్చిన బ్లడ్ను ఎప్పుడైతే మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నాయి వాటిని మనము వెయిన్స్ అంటాం. అవే మనము ఈ ధమనులని ఆర్టరీస్ అంటాం, సిరలు అని వీటను అంటాం అనమాట. ఎప్పుడైతే ఆర్టరీస్ అనేటివి బయటికి ఉండవు ఎక్కడ కూడా, మనం ఇప్పుడు చేతికి ఇక్కడ చూసేటివన్నీ కూడా సిరలు అంటాం, వీటినే వెయిన్స్ అంటాం. ఇది మనలో వాడుక భాషలో నరాలు అంటుంటాము. అటువంటి వెయిన్స్ అక్కడ కూడా సూపర్ ఫేషియల్ అంటే పైనుండే చర్మం కింద మ్యూకస్ మెంబ్రేన్ కింద దానికి సప్లై చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ మోషన్ గట్టిగా వచ్చి మనం ముక్కి ముక్కి కూర్చుంటున్నామో స్టార్టింగ్లో ఏం కాదు, కానీ అలానే క్రానిక్గా అది ఉంటే అది ఎప్పుడు వస్తుందంటే పైల్స్కు ఫిజర్కు మనం గుర్తుపట్టాల్సింది ఏంటంటే ఈ మలం అనేది గీసుకుపోయి ఆ మ్యూకస్ మెంబ్రేన్ని దెబ్బతిని ఆ మ్యూకస్ మీద ఉన్న బ్లడ్ అంతా దానికి ఆ మలంకు చుట్టుపక్కల అంటుకొని ఒక లైన్స్ లాగా వచ్చి మన కింద మోషన్లో చూస్తుంటాం. కానీ దీంట్లో పైల్స్లో ఏమవుతుందంటే ఆ మోషన్ అనేది వచ్చిన తర్వాత మోషన్ కూర్చొని అయిపోయిన తర్వాత ఎండులో 2-3 డ్రాప్లు పడే అవకాశం ఉంటుంది. కానీ ఫిషర్లో ఎక్కువ పెయిన్ ఉంటుంది, అంటే గంటల తరబడి పెయిన్ ఉంటుంది. పైల్స్లో పెయిన్ అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు చెప్పినట్టు స్టార్టింగ్ స్టేజ్లో మనకు పెద్దగా ఇబ్బంది లేకపోయినా తర్వాత స్టేజ్లో ఏమవుతుందంటే ఏదైతే మ్యూకస్ కొంచెం చిరుకుపోయి అక్కడ వెయిన్స్ అయితే కిందికి జారినాయో ఈ అదేవిధంగా దాని మీద అమేష అంటే ఎల్లప్పుడూ దాని మీద ప్రెషర్ పడుతూ పడుతూ ఉంటే అది కిందికి దిగజారే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే కిందికి దిగుతుందో దాన్నే మనము ఎక్స్టర్నల్ పైల్స్ అని కూడా అంటాం. ఈ ఇంటర్నల్ పైల్స్, ఎక్స్టర్నల్ పైల్స్ అనేటి 4 స్టేజ్లలో మనం చెప్పుకోవచ్చు.
ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో లోపలనే ఉంటాయి. థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో బయటకు వస్తాయి. థర్డ్ స్టేజ్లో మీరే గమనించవచ్చు, అంటే బయటకు వచ్చి మోషన్ కూర్చునేటప్పుడు బయటకు వస్తుంది, కడిగి దాన్ని మళ్ళీ లేచిన తర్వాత ఒక ఏలుతో ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోద్ది. అది థర్డ్ స్టేజ్లో కూడా మనం దాన్ని మేనేజ్ చేస్తుంటాం. ఫోర్త్ స్టేజ్లో ఏంటంటే ఎప్పుడైతే బయటకు వస్తుందో అది మనం ఏం చేసినా లోపలికి పోయే అవకాశాలు చాలా తక్కువ ఉండవు. అప్పుడు ఫోర్త్ స్టేజ్లో ఎప్పుడైతే బయట ఉంటాయో కొందరికి ఏంటంటే మనం బంచ్ ఆఫ్ the గ్రేప్స్తో పోలుస్తాం అనమాట. అంటే కొన్ని బ్లాక్ కలర్, బ్లూయిష్ కలర్లో ఉంటాయి. ఎందుకంటే ఆ బ్లడ్ అనేది ఆ వెయిన్లో పోయేది మనకి ఇక్కడ బ్లూ కలర్ ఎలా ఉందో అక్కడ కూడా అదే బ్లూయిష్లో ఉంటాయి. కొన్ని అంటే అప్పుడప్పుడు రక్తం ఏదన్నా అప్పటికప్పుడు గూడు కట్టి ఉంటాయి కాబట్టి అది ఒక్కోసారి చెర్రీ కలర్ అని కూడా అంటాం, అంటే ఆ కలర్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా బ్లూ అదే ఆ బ్లడ్ అనేది బ్లూ కాకుండా చెర్రీస్లో కాకుండా ఫస్ట్ రక్తంలా ఉన్నప్పుడు అది ఇంకో కలర్లోకి మారినప్పుడు దాన్నే మనము ఈ బ్లూకు ఈ రెడ్ ఈ మధ్యలో ఉంటుంది కాబట్టి కొంచెం బ్లాకిష్ కలర్లో మనం కూడా చూస్తుంటాం. ఈ విధంగా మూడు రకాల కలర్లు దాన్ని అక్కడ మనం గమనిస్తూ ఉంటాం. మన ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ ద్వారా ఒక సిస్టమ్ ఇక్కడ ఒక క్రియేట్ చేసి, అంటే చాలామంది పేషెంట్స్కు ఎక్కువగా పైల్స్, ఫిషర్, ఫిస్టులా బాధపడే వాళ్ళకు the best treatment అనేది క్షారం. క్షారం అప్లై చేస్తే అక్కడ ఉన్నదంతా కూడా, అంటే మనం ఈ లేజర్తో ఏదైతే కాల్చి క్యాటరీలతో కాల్చి చేసి అక్కడంతా టిష్యూ దెబ్బతింటుంది. కానీ క్షారంతో ఏంటంటే సేమ్ ఎఫెక్టే ఉంటుంది, కానీ అక్కడ టిష్యూ హెల్తీగా ఉంటుంది. ఆ టిష్యూ అనేది డ్యామేజ్ కాకుండా మనము ఈ క్షారంలో చేస్తూ ఉంటాము. పైల్స్లో, ఫిషర్లో. పైల్స్లో ఏంటంటే ఏదైతే బయటకు వచ్చిందో ఈ క్షారంలో కలిపిన సూత్రం, దాన్ని క్షార సూత్రం అంటే దారంతో కలిపి దాన్ని కొంత ప్రాసెస్ చేస్తారు. దాంతో నాట్ చేస్తే అక్కడి నుంచి బయటకు అది ఊడిపోయి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం ఈ క్షారసూత్రతోటి దీన్ని మనం పూర్తిగా అక్కడి నుంచి లేకుండా, అంటే పేషెంట్ పెద్దగా నొప్పి అనేది తెలియకుండా కూడా తీసేస్తుంటాం. అలాగే ఇంటర్నల్ పైల్స్ అంటే ఇప్పుడు చెప్పినట్టు క్షారం లాంటిది అప్లై చేస్తే అక్కడ మెల్లమెల్లగా, అంటే దాన్ని సిట్టింగ్స్ మన డాక్టర్ మనం చూసి అది ఎలాగుంది అని చెప్పి దాన్ని బట్టి మనం క్షారం అప్లై చేస్తూ ఇంకా పర్మనెంట్గా మనకు రాకుండా ఏం చేయాలంటే మనము హోమియో మెడిసిన్ రెగ్యులర్గా 6 months, 8 months, ఒక 10 months అంటే మీ డిసీజ్ సివియారిటీని బట్టి దాన్ని హోమియో వాడుకుంటే పూర్తిగానే అంటే అనేది అక్కడ లేకుండా మనం దాన్ని బయట పడేయవచ్చు. డాక్టర్ గారు చెప్పినట్టు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్టు న్యాచురోపతిలో కొంత డైట్ ఉంటుంది, అది కొంచెం ఫాలో కావాలి. అలాగే మీరు ఇంతకుముందు చేసినట్టు ఈ స్మోకింగ్ కానీ, స్మోకింగ్ కూడా ఒక ఎఫెక్టే దీనికి. అలాగే మటన్ చికెన్లు మసాలాలు కూడా ఒక ఎఫెక్టే. మటన్లు చికెన్లు తినొద్దంటే ఎప్పుడైనా తినొచ్చు, కానీ మసాలాలు ఎక్కువ కలిపింది కాకుండా ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టుగా తినాలి తప్ప మరీ స్పైసీగా అయితే తినొద్దు. అటువంటి కొన్ని జాగ్రత్తలు చెప్పి మనము మెడిసిన్ వాడతాము. అప్పుడు ఈ మెడిసిన్ వాడుకుంటే పూర్తిగా దాని నుంచి బయటపడేస్తున్నాం అనమాట. క్షారంతో అక్కడ ఉన్న దాన్ని డిసీజ్ కూర చేస్తున్నాము. అక్కడ మళ్ళీ మళ్ళీ ఫామ్ కాకుండా మనం ఏంటంటే ఏదైతే ఇస్తున్నామో హోమ్ మెడిసిన్ పూర్తిగా అక్కడి నుంచి రోగాన్ని అయితే దాన్ని బయటికి తీసేస్తున్నాం అనమాట. వీళ్ళు ఏంటంటే ఎక్కువ కూర్చుండే సెడెంటరీ లైఫ్ అంటాం. ఎక్కువ కూర్చొని చేసే పని కాబట్టి గంటల గంటల కింద కొంచెం గాలి ఆడకపోయినా హీట్ వల్ల అక్కడ ఉండే మోషన్కి కూడా కొంచెం గాలి ఆడక అది కూడా లోపల గడ్డలాంటి అంటే గట్టిగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం లేచి అటు ఇటు తిరుగుతూ కొంచెం ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఆకుకూరలు ఎక్కువ తీసుకుంటూ ఉంటే మళ్ళా మళ్ళీ కూడా ఫామ్ కాకుండా చేయొచ్చు. కానీ కొంతమంది ఇప్పుడు చెప్పినట్టు 100% గ్యారంటీ అంటే గ్యారంటీ అని చెప్పొచ్చు, కానీ ఎక్కడికి గ్యారంటీ, దేనికి గ్యారంటీ? మనం చిన్న బయటకు వెళ్తుంటే ఈ రోజులు ఏం గ్యారంటీ చెప్పలేం కదా. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు ఏంటంటే 100% సేఫ్గా ఇస్తుండు గ్యారంటీ. కానీ మీరు డాక్టర్ గారు చెప్పినట్టు చాలా జాగ్రత్తగా మెడిసిన్ అనేదే కాదు, మెడిసిన్ అయిపోయి పూర్తిగా తగ్గిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు చెప్పిన స్మోకింగ్, ఆల్కహాల్ ఇటువంటి పూర్తిగా బంద్ చేసి, ఈ ఆల్కహాల్ స్మోకింగ్ ఎందుకు డాక్టర్ గారు అంటే స్మోకింగ్తో కూడా మన బాడీ మొత్తం వీక్ అయ్యే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. దాని గురించి మళ్ళీ ఇంకొకటి వీడియోలో చర్చిద్దాం. ఈ ఆల్కహాల్ ఏంటంటే ఆల్కహాల్ తిన్నప్పుడు మనం తెలియకుండానే కొన్ని స్టార్టప్ అని చెప్పి కొన్ని స్టార్టర్స్ స్టార్ట్ చేస్తుంటాం. వాటిల్లో మసాలాలు ఉంటాయి, మనకు తెలియకుండానే మనకు ఆకలి లేకపోయినా కూడా ఎంత కావాలంటే తినేస్తుంటాం. అటువంటిది సరే ఎప్పుడో ఒకరు నెలకు ఒకసారి తిన్న డాక్టర్ సాబ్ అంటే అటువంటిది ఏమి ఇబ్బంది లేదు, తినొచ్చు. కానీ రెగ్యులర్గా నేను 2 రోజులకు ఒకసారి తినాలి, తినది ఉండాలి అని అంటే అటువంటి వాళ్ళకు మనం ఏం చేయలేము. దీని నుంచి వాళ్ళకంటే దీంతో బాధపడే వాళ్ళకు తెలుస్తుంది దాని బాధ ఏందో. అందుకు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చిన తర్వాత, రానప్పుడు అంటే ఎలాగో మనకు తెలియక ఏదో ఒకటి చేసాం, వచ్చిన తర్వాత దాని నుంచి మనం బయటపడాలి అంటే డాక్టర్స్ కూడా కొంచెం సహకరించాలి మీరు, అలాగే మీకు వచ్చిన జబ్బుకి కూడా మీరు సహకరించాలి. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కొన్ని న్యాచురోపతి విధానంతో చేసుకుంటూ క్షారం అప్లై చేసి హోమ్ చేసి ఇస్తే పూర్తిగా దాని నుంచి మీరు బయటపడగలరు. మేమైతే దాని నుంచి మిమ్మల్ని బయటపడేయగలమని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.